జన్నారం మండలం రోటిగూడ గ్రామంలో రోటిగూడ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి సభ్యుల నుండి విరాళాలు సేకరించి శవపేటిక కొనుగోలు చేసి ఈరోజు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీకి శవపేటిక అందజేశామని రోటిగూడ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి కార్యవర్గ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వ్యవస్థాపకులు సేపూరి గోపాల్ మాట్లాడుతూ రోటిగూడ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి ఏర్పాటై 6 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు కమిటీ నుండి 8 లక్షల పైబడి ఆర్థిక సహాయాలు చేశామని, భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని, గల్ఫ్ కార్మికులకు కూటమి ఎల్లప్పుడూ అండగా ఉంటూ గ్రామాభివృద్ధి ప్రజాసేవకు కమిటీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని సేపూరి గోపాల్ అన్నారు. శవపేటిక అవసరమైన వారు 9999753990 సేపూరి గోపాల్, 9888999974 బాలాజీ శ్రీనివాస్ 6305174200 శివనూరి శ్రీనివాస్ ను సంప్రదించవచ్చని తెలిపారు.
రోటిగూడ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి 2019లో ఫైల్ ఉంది మా దగ్గర. 2019లో స్టార్ట్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటి అంటే అప్పుడు గీతానగర్ ఉప్పు మళ్ళీ సౌదీ అరేబియాలో ఒక యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మన గ్రామం నుండి అప్పుడు 110 మంది సభ్యులు ఉన్నారు. కానీ వివిధ దేశాల్లో ఎవరు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. ఒక మనిషి బయట చనిపోయిందంటే అప్పటి సమస్య ఎట్లా అంటే ఒక మనిషి బయట చనిపోతే ఆ డెడ్ బాడీ తేవడం ఒక ప్రశ్నార్థకం. ఇంతమంది ఉండి కూడా మన డెడ్ బాడీని తీసుకురావడానికి చాలా ఇబ్బంది. అప్పుడు ఉన్న ప్రభుత్వాల సిచ్యువేషన్ కూడా అట్నే ఉండే, ఇండియన్ ఎంబసీ కూడా అంత తొందరగా రెస్పాండ్ అవుతలేకుండే. సో అప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చి ఇంతమంది ఉన్నాం కాబట్టి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని 110 మంది సభ్యులతోని ఒక యూనిట్గా తయారీ ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత వెంటనే ఒక నెలలోపు ఆ డెడ్ బాడీ తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేసినాం. అక్కడ ఉప్పు సురేష్ ఆ డెడ్ బాడీ తీసుకురావడంలో చాలా కష్టపడ్డాడు. ఆ ఫ్యామిలీకి కూడా ఒక 50,000 రూపాయలు కమిటీ ద్వారా ఇమ్మీడియట్లీ ఆర్థిక సాయం చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది తీసుకురావడానికి రీజన్ ఏంటంటే ఈ పెట్టె అనేది 99.9% విదేశాలలో ఉన్న వారి కుటుంబాలకే అవసరం. ఒక 5% బాంబే, హైదరాబాద్ అక్కడ ఉన్న వారికి అవసరం ఉంటుంది కావచ్చు. అది ఉద్దేశించి ఒక 2-3 సంవత్సరాల నుండి మేము అనుకుంటున్నాం, కానీ అది కార్యాచరణ దాల్చలేదు. ఇది మేము ఇప్పుడు తీసుకురావడానికి మా కుటుంబాలకు ఏమైనా ఇబ్బంది జరిగినప్పుడు మాకు ఇది అత్యవసరం కాబట్టి దీన్ని తీసుకువచ్చి ఈరోజు గ్రామ పంచాయతీలో పెట్టడం జరిగింది. ఇది పూర్తిగా మా కుటుంబాలకు గ్రామంలో ఎవరికి ఏ ఇన్సిడెంట్ జరిగినా ఈ అవసరం, దీని అవసరం ఉంది అనుకున్నప్పుడు ఉచితంగా సర్వీస్ చేయడం జరుగుతుంది. కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. అలాగే సరౌండ్ తపాల్పూర్, చింతగూడ, జన్నారం మండలంలో ఎక్కడ గల్ఫ్ కార్మికులు మా అంచనా ప్రకారం ఒక 3000 మంది కార్మికులు ఉన్నారు జన్నారం మండలంలో. ఎవరికైనా అన్ని గ్రూపుల్లో పెట్టడం జరుగుతుంది. ఉచితంగా సర్వీస్ చేయడానికి దీన్ని ఉపయోగించుకోవాలని కోరడం జరుగుతుంది. అలాగే ఇంకొక కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటే, సేవ ఎవరు చేసినా హర్షించాల్సిన విషయమే. సేవను సేవా రూపకంగా చేస్తే తప్పులేదు. రాజకీయ ముసుగు వేసుకొని సేవలు కాదు. అయితే ఆ రాజకీయ ముసుగు వేసుకొని మేము సేవ చేస్తాము అంటే అది ప్రజలు ఈ రోజులలో అంత తెలివిమంతులే. అందుకోసం సేవను సేవా రూపకంగా చేయండి. ఇంకా కొన్ని పనులు అధికారంలో ఉన్నప్పుడు జీపీ ఫండ్తో కూడా చేయాల్సిన పనులు ఇలా సేవా రూపకంగా చేయడానికి ప్రయత్నిస్తారు. అంటే మళ్ళీ అధికారం కోసం ప్రయత్నం చేస్తున్నారని ప్రజలకు అర్థమైంది. అందుకోసం ప్రజలు పిచ్చోళ్ళు కాదు. సేవ ఎవరు చేసినా మేము స్వాగతిస్తాం, కానీ సేవను సేవా రూపకంగా తీసుకెళ్ళండి. ఇప్పటి వరకు మా గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి ద్వారా ఎవ్రీథింగ్ is here అంటే 8 లక్షల వరకు ఆర్థిక సహాయాలు చేసినాం గల్ఫ్ కమిటీ ద్వారా. మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ గల్ఫ్ కార్మికులు 141 మంది ఉన్నారు. ఎవరు ఏ దేశంలో మొత్తం డాక్యుమెంట్తో సహా ఉన్నది. ఇప్పటి వరకు చేసిన సేవా కార్యక్రమాలు కూడా ఏమేం చేసినాం, ఎవరికి ఆర్థిక అంటే మా కమిటీ నుండి 8 లక్షలు అంటే ఒక పెద్ద దిక్కుగా గల్ఫ్ కార్మికులకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మా గ్రామంతో పాటు మండల్లో కొన్ని గ్రామాలకు, ఫర్ ఎగ్జాంపుల్ దేవునిగూడెం, కవ్వాల్, కిష్టాపూర్, అవి కూడా డాక్యుమెంట్స్తో సహా కలర్ ప్రింట్తో సహా పెట్టినాం. ఎవరికి ఏం చేసినాం, ఏదో ఆషామాషిగా సేవ అంటే దప్పుకొట్టుకుడు కాదు. అలా మమ్మల్ని ఎంకరేజ్ చేయక డిస్కరేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ మీకు ప్రూఫ్తో సహా చూపాల్సి వస్తుంది. అలాగే ఇంకా మా కమిటీ ద్వారా మా కార్మికులకు కమిటీ ఉన్నన్ని రోజులు పెద్ద దిక్కులా సహాయం చేస్తూనే ఉంటాం, ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. ఈ శవపేటిక కూడా గ్రామంతో పాటు మండలంలో ఎవరికి అవసరం ఉన్నా ఉచితంగా సర్వీస్ చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే ఒకసారి పౌజ్ చేయి. గ్రామంలో ఇబ్బంది ఉన్నవారికి మా వంతుగా మేము చేస్తున్నాం. విదేశాలలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఒక తిమ్మాపూర్లో మొన్న ఒక మనిషి చనిపోతే వితిన్ 3 డేస్లో డెడ్ బాడీ తీసుకురావడం జరిగింది. దానికి పాలాజీ శ్రీనివాస్ ఎంబసీతోని మాట్లాడి 3 రోజుల్లో డెడ్ బాడీ హనుమంతుపల్లి ఒకటి, తిమ్మాపూర్లో ఒకటి. ఒకప్పుడు మన విదేశాల్లో మనిషి చనిపోతే 3 నెలలు 6 నెలలు ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. కమిటీ మన గ్రామం మట్టుకే కాదు, దేశ విదేశాలలో కూడా మనతో అయినంత వరకు మన సభ్యులు వాళ్ళకు టైంను బట్టి డ్యూటీ చేసుకుంటూ కూడా మన వంతుగా విదేశాలలో కూడా మన సేవ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అది కూడా మేము తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఇంకా ఓకే.